రా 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 బంగారం, ఈ లోకంలో నువ్వే అసలు బంగారం. అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. అన్నా గుడ్ ఆఫ్టర్నూన్ నా ఏడు ఫ్యామిలీ అందరి గుడ్ ఆఫ్టర్నూన్. ఏ సాయిబానా బంగారం పాట పాడుతున్నాం అంటే బంగారం కారు వచ్చింది అనుకుంటారా? బంగారం కారు వచ్చింది, బట్ పోతే ఏ ఆగు కోడి ఒకటి ఈ అమ్మ మధ్యలో బంగారం కూడా బాగా తగ్గింది కదా, దగ్గర 8-9 వేలు తగ్గింది. లేట్ చేయకుండా తీసేసుకోండి. మా అల్లులు కోడలకు రేపు పెళ్ళిళ్ళకి మళ్ళీ పనికొస్తుంది, అదేనా కదా? బట్ వీళ్ళకి బదులు లేట్ చేయకుండా స్కీమ్ చూడవచ్చు. మనకు వరంగల్, తెలంగాణ స్టేట్ వరంగల్ నుండి Alto LXI model 2011 single owner car. ఈ కార్ని అయితే పెట్టారు. చూడంగానే బంగారం కలర్, బంగారం పాట గుర్తుకొచ్చింది. బంగారం కూడా తీసుకోవాలి మనం కూడా, రేటు చాలా తక్కువైందా కదా. 2011 2026 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. పవర్ స్టీరింగ్, మాన్యువల్ విండో. ఏ ఆగు నీ గోళ, నీ కూడా ఇప్పిస్తా బంగారం గొలుసు. ఇయ్యా అది కూడా ఒకటి, దాని కూడా బంగారం కావాలంట. చేనో గీనో వేసి పడుతుంది దానికి కూడా, అరవకుండా ఉంటుంది. పడిపోతే 2011 2026 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, AC chilled ఉంది. Total company paint, 100% non accident car. But tyres అయితే 4కు 4 సీల్ టైర్స్ ఉన్నాయి. 67,000 మాత్రమే తిరిగింది. Single owner car, showroom track అంటున్నారు. బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి 1,40,000 అన్నారు. మనమైతే 1,34,500 పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. 1,34,500లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. సింగల్ ఓనర్ కారు, 4కు 4 సీల్ టైర్స్ ఉన్నాయి. AC చిల్డ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. ఓకేనా? 4కు 4 సీల్ టైర్స్ ఉన్నాయి. 2011 2026 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. బట్ ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. కార్ అయితే టోటల్ క్లీన్ అండ్ నీట్గా ఉంది, ఒరిజినల్ ఉంది. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ ఇస్తా. మీరు కార్ కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కార్ ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి, మీ కోసం అందిద్దాం. ఇంకా డీటెయిల్ చెప్తా ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్, ఏమైనా అయితే రైట్ అమ్మా.
మారుతి ALTO LXI model 2011 single owner car అన్న. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ వరంగల్ నుండి పెట్టిర్రు. Power steering, manual window, AC chilled ఉంది. Total company paint, 100% non accident car, single owner car, 67,000 kilometers మాత్రమే తిరిగింది. నాలుగుకు నాలుగు సీల్ టైర్స్ ఉన్నాయి. లోపల AC చిల్డ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. ఓకేనా? బట్ పోతే ఇన్సూరెన్స్ ఒకటి వ్యాలిడ్ లేదు. 2011 2026 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. 1,40,000 ఎక్స్పెక్ట్ చేసిరు, మనమైతే 1,34,500, దాంట్లో స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పినాం. టూ కీస్ అవైలబుల్ ఉన్నాయి.
67,000 మాత్రమే తిరిగింది. షోరూమ్ కండిషన్లో ఉందంటున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి completely engine, body, suspension total check చేసి తగ్గింపు చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ పెడతా. మీరు కార్ కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కార్ ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్లోకి అందిద్దాం. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటాం. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కోడలు అందరూ కార్లు తిరగడం కోసం లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. కార్ అయితే టోటల్ షోరూమ్ కండిషన్లో ఉంది. 100% నాన్ యాక్సిడెంట్ కార్. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసేసుకోండి. వీడియో వస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్లోకి అందిద్దాం. ఓకేనా? ఇంకేం చదువుతానా? ఓకేనా? ఇంకా అప్లోడ్ చేసే ఉన్నాయి, చేస్తూనే ఉంటాం. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా అయితే గుడ్ ఆఫ్టర్నూన్, గుడ్ ఆఫ్టర్నూన్.